చిత్తూరు జిల్లా పుంగనూరులోని ఇండోర్ షటిల్ కోర్టు భవనాన్ని గుర్తు తెలియని వ్యక్తులు రాత్రికి రాత్రి నేలమట్టం చేశారు. 2013లో 60 లక్షల వ్యయంతో ఫ్రెండ్స్ షటిల్ అసోసియేషన్ భవనాన్ని నిర్మించారు. పట్టణంలోని ఎంతోమంది క్రీడాకారులకు ఆట విడుపుగా ఇండోర్ గేమ్స్ స్టేడియం ఉండేది. అలాంటి భవనాన్ని రాత్రికి రాత్రే కూల్చేయడం పట్ల అసోసియేషన్ సభ్యులు ఆవేదన వ్యక్తం చేశారు. ఘటనా స్థలానికి చేరుకున్న చిత్తూరు మాజీ ఎంపీ రెడ్డప్ప పరిశీలించారు. మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి సమాచారం తెలిపి పుంగనూరు పోలీసులకు ఫిర్యాదు చేశారు.
రాత్రి 2 చేసిండవు నేను నువ్వు ఉంటివా? బండి కూడా లేదా?